విషపూరితమైన పాము కాటేసినప్పుడు
అలా స్నేక్ బైట్ అయిన తర్వాత మీరు వెళ్ళాల్సింది ఎక్కడికి? District hospital. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఊరల్లో ఏం చేస్తారు? ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేస్తారు. ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేపియద్దు.
పాము కరవగానే మనం ఏమనుకుంటామంటే ఫలానా మనిషి మంత్రం వేస్తాడు, ఏదో మందుల తగ్గుతుంది. అది ఆయన మంత్రము పనిచేస్తుంది, మందు పనిచేస్తుంది. वो पाइप में बंदी है इधर उधर। वो है कि क्या है कि पाइप में है वो।
Python, Indian rock python है भैया।
Indian rock python?
Yeah, non venomous है।
हाँ?
Non venomous.
बोले तो।
Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. సో గాయస్, మనం ఈరోజు ఫైనల్ అయితే వచ్చేసినాం. నందిపేట నుంచి మోస్రాకు వచ్చినాం. ఇక్కడ ఒక Indian rock python snake ఉంది. మా ఇక్కడ సార్ గారు చూసారట. సో గాయస్, ఇది చూస్తున్నారా, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఇది. సో ఇప్పుడు మనం రెస్క్యూ చేయడానికి అయితే వెళ్తున్నాము. Ji sir.
ఆ సంచి మంచిగా ఉన్నదా, పొక్క ఉన్నదా దానికి? కరెక్ట్ టైం.
ఇట్రా, ఇట్రా. ఉన్నావా?
अरे, अरे, तुम इधर आ जाओ, अरे, तुम इधर आओ। अरे,
अरे, अरे, भागो ना कोरे, इधर आ रे, रे। रे।
मार खाने का टाइम आ गया रे। तू बहुत कर रहा तू।
इसमें, इसमें, चलो, इसमें।
अरे वाह।
दोस्तों, देख सकते आगे बैठा था वो।
సార్, ఈ పాము దీంట్లో ఉండేనా?
అలానే ఉండే పాము.
ఓకే.
అది ఎప్పుడు వచ్చి కూర్చున్నదో?
అది ఎప్పుడు కూర్చున్నదో తెలియదు.
ఎవరు చూసిర్రు?
మా పీటీ మేడం చూసింది.
పీటీ మేడం గారు చూసారా?
అది పోల్ పాపిద్దామని ఇవాళ.
ఆహా.
తీసేవరకంటే అది పాము ఉంది లోపల.
పాము ఉంది లోపల.
क्या करते रे तुम लोग?
రే.
उतरो।
अरे, ऊपर कहीं जा रहे हैं।
चलो, इसको रेस्क्यू करेंगे।
हाँ, करेंगे ना सर।
निकलो।
खाली ये रखो। चलो गाइस, इसमें देखो।
ठीक है, ठीक है।
ना?
నోరే खांदेवारी घेऊन टाक అన్న సార్ मेरा.
मराठी है?
नहीं नहीं नहीं। <laughs> ये सांप को ढो रहे हमारे जाहिद भाई, अमजद भाई, इसको हम उधर लेके जा रहे हैं। लेके जाके इसको निकाल के और वो बच्चों को भी इसके बारे में, स्नेक्स के बारे में थोड़ा एक्सप्लेन करेंगे।
मैं चालू करो वीडियो।
सब लोग देखते हैं।
सर, सॉरी, आपको तकलीफ दे रहा हूँ।
नहीं नहीं नहीं, नहीं, हाँ, उससे दूर से हमारा रास्ता है।
हाँ हाँ हाँ,
15 में जा रहा था सर, 15। हाँ, काका ఒక కట్ట తీసుకురా అన్నది.
इधर इधर इधर।
तुम इसलिए तुम्हारा जो हथियार है वो ला लेना था।
वो क्या है यार, एक के पीछे एक, एक के पीछे कर रहा है। मेरे को कहाँ से मालूम? अब्बापुर, अब्बापुर मालूम।
तो भैया, चलो भैया, अपने को और एक रेस्क्यू कॉल है।
वो दिख रहा है।
तो guys, back to back calls आते रह रहे हमको।
हाँ,
अभी इसको तुरंत रेस्क्यू करेंगे और इसके हाइब्रिड एरिया में इसको रिलीज करेंगे।
यहाँ से है, इधर से है।
ये ऐसा कुछ जहर वाला सांप नहीं है, ये रॉक पाइथन है, सेम रसल वाइपर के रूबरू लगता है।
नहीं, वो निकाल दो ना सामने का।
तो गाइस चलो अभी इसको अपन तुरंत रेस्क्यू करेंगे, इसके हाइब्रिड एरिया में इसको रिलीज करेंगे।
అరే చూస్తారా?
पूरे साइलेंट रहना, ठीक है? पूरे साइलेंट रहना।
मैं उधर दूर दूर लेके जाओ।
नहीं नहीं, कोई बात नहीं, कोई बात नहीं।
थोड़े बॉयज इधर नीचे आ जाओ, थोड़े बॉयज इधर नीचे आ जाओ, गर्ल्स को भी देखने दो। नहीं नहीं, बस।
కొద్ది निकालो उसको, निकालो।
आंदो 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 गोबी आंदो आंदो
హలో హలో హలో, గడబడ నాకు కరో భయ్యా, గడబడ నాకు కరో.
बोर्ड चालू जी।
नीचे సపోర్ట్ లగావు నా సార్. ఇది మీరు చూస్తున్నది Indian rock python. ఇది నాన్ వెనమస్ స్నేక్. దీంట్లో విషయం అనేది ఉండదు. దీంట్లోనే ఒకటి రసల్స్ వైపర్ అని స్నేక్ ఉంటుంది, రక్త పెంజర్ అంటారు. అది చాలా విషపూరమైన పాము. మీరు చూసినట్లయితే ఇక్కడ మీకు ఇక్కడ స్క్రీన్లో కూడా మేము ఇప్పుడు ప్లే చేసి చూపిస్తాను నేను, డిఫరెంట్ చూపిస్తాను నేను. సో ఇది రసల్స్ వైపర్ కాదు, నాన్ వెనమస్. ఇది రసల్స్ వైపర్ లెక్క కాపీ చేస్తుంటుంది. ఇది ఎక్కువ
ఇగో మీరు జర ఎక్కువ.
జైద్ బాజు కూడా చూస్తాడు.
ఇది కొండ చిలువ అంటారు మనం తెలుగులో. హిందీలో దీన్ని అజ్గర్ అంటారు. హిందీలో అజ్గర్, ఇంగ్లీష్లో రాక్ పైథాన్.
రాక్.
ఇది చూడడానికే కొంచెం లావుగా భయంకరంగా ఉంటుంది, కానీ ఇది నాన్ వెనమస్ పాము. ఇది చాలా మట్టుకు పెద్ద పెద్ద ఎలుకలు కానీ, కుందేళ్ళు కానీ, మేక పిల్లలు కానీ, మన ఇండ్లలో ఉండే చిన్న పిల్లలు కూడా ప్రమాదం. చిన్న పిల్లలకు, పెద్దల కంటే అంత ప్రమాదం ఉండదు. ఈ పాములో విషం అనేది అసలు ఉండదు. ఈ పాములో, ఈ పాము లాగానే ఇంకొన్ని పాములు ఉంటాయి. ఆ పాములలో ఏంటంటే రక్త పింజర అని ఒక పాము ఉంటుంది, రసల్స్ వైపర్ దాని పేరు. ఇంగ్లీష్లో రసల్స్ వైపర్, తెలుగులో రక్త పింజర అంటారు దాన్ని. ఆ పాములో ఈ పాములో మనం డిఫరెంట్ చేసుకుంటే మనకు చాలా మంచిది. ఎందుకంటే చాలామంది స్నేక్ రెస్క్యూర్ కూడా ఇప్పుడు మేము లేకపోతే మీలాంటి జనాలు కానీ ఎవరైనా కానీ ఈ పాముని ఈ పాము అనుకొని ఆ పాముని పట్టబోతారు. కానీ ఆ పాము అన్ని పాముల కంటే డేంజర్ పాము రక్త పింజర అనే పాము.
దానిపైన ఏంటంటే మన క్యారద రుద్రాక్షి మనం మెడలు వేసుకుంటామా, అలాంటి పైన డిజైన్ ఉంటుంది దానిపైన.
రుద్రాక్షి మాల,
ఏది రక్త పింజర.
రక్త పెంజరకు ప్యాటర్న్స్ ఉంటాయి.
రక్త పింజరం. ఈ పాముకి ఏంటంటే పెద్ద పెద్ద మచ్చలు ఉంటాయి. ఈ పాము అనేది విషం లేని పాము, అది చాలా డేంజర్, అన్ని పాముల కంటే డేంజర్ ఆ పాము. ఆ పాముతోని మీరు ఎప్పుడు దూరంలో ఉండాలి. ఆ పాము కనిపించిందా మన పెద్దోళ్ళకి చెప్పాలా, లేకపోతే మనమున్నా మనం కూడా ధైర్యంతో ఉండొచ్చు, కానీ దూరం ఉండాలి, దూరంకి వెళ్ళి చూస్తుండాలి మనం.
ఇప్పుడు విషమున్న పాము కాటేస్తే కాట్లు ఎన్ని పడతాయి,
ఇంకో
Two dots, two dots.
విషం లేని పాము కాటేస్తే కాట్లు ఎన్ని పడతాయి చెప్పగలుగుతారా మీరు?
Okay,
డాట్లు పడతాం, డాట్లు పడతాయి.
2 dots పడతాయి,
ఒకవేళ విషం లేని పాములు కూడా కాటేస్తాయి, ఆత్మరక్షణ కొరకు కాటేస్తాయి. అవి కాటేసినప్పుడు యూ షేప్ లో కానీ ఇంకా ఎక్కువ ఎక్కువ కాట్లు పడతాయి.
యూ షేప్లో పడతాయి. మళ్ళీ విషపూరమైన పాము ఎప్పుడైనా కరిచింది అనుకో, ఎక్కడైతే కరుస్తుందో ఆ ప్రాంతం దగ్గర మొత్తం ఎల్లో కలర్ మన సారీ బ్లాక్ కలర్ అయిపోతుంది. Black green black green black green అవుతుంది, చేతి అనేది వాసిపోతుంది. ఒకటి దాని యొక్క సిమ్టమ్. రెండోది ఏంటంటే పాము కరిచిన తర్వాత ఒక 5-10 మినిట్స్ తర్వాత మనకు వామిటింగ్ స్టార్ట్ అవుతాయి. వెనమస్ స్నేక్ బయట అయితేనే వామిటింగ్ స్టార్ట్ అవుతాయి. వామిటింగ్ తర్వాత కళ్ళు తిరుగుతాయి, కళ్ళ నుంచి వాటర్ వస్తాయి. దాని తర్వాత లాస్ట్ స్టేజ్లో ఏమైపోతుంది అంటే మన హెడ్ అనేది డౌన్ అయిపోతుంది. హెడ్ డౌన్ అయిపోతుంది.
చూడండి, ఇవన్నీ స్నేక్ బైట్ అయిన తర్వాత సిమ్టమ్స్ అన్న.
డౌన్ అయిపోయిన తర్వాత మనిషి చనిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళా
ఫస్ట్ సిమ్టమ్స్ ఏంటి? కాదు, అక్కడ బ్లాక్ బ్లూగా మారిపోతుంది కాటేసిన దగ్గర, బ్లాక్ బ్లూగా మారిపోతుంది.
స్పెల్లింగ్, యా
తర్వాత స్వెల్లింగ్ వస్తుంది, తర్వాత కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వస్తాయి, తర్వాత మెడ.
కడుపు నొప్పి, వామిటింగ్స్ వస్తాయి,
ఇవన్నీ విషపూరితమైన పాము కాటేసినప్పుడు సిమ్టమ్స్ అన్నట్టు.
సిమ్టమ్స్. మళ్ళీ స్నేక్ బైట్ అయిన తర్వాత మీరు వెళ్ళాల్సింది ఎక్కడికి? District hospital. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఊరాల్లో ఏం చేస్తారు, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేస్తారు. ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేపియద్దు. మనకు 24/7 అవర్స్ డిస్టిక్ హాస్పిటల్లో మనకు యాంటీవెనమ్ అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర డిస్టిక్ హాస్పిటల్ అవైలబుల్ లేకపోతే ఎక్కడైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి కూడా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఫస్ట్ మన ప్రాణాలు సేవ్ చేసుకోవాలి.
మన ఇంకొకటి, మన మోస్రాలో కూడా యాంటీవీనమ్ ఇంజెక్షన్ అవైలబుల్ ఉంది. మీరు మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మోస్రా ఉంది కదా, దాంట్లో కూడా యాంటీవీనమ్ ఇంజెక్షన్స్ ఇస్తారు. ఈ మధ్య కాలంలో మన ఊర్లో ఒక ఆయనకు పాము కరిస్తే ఇంజెక్షన్ ఇచ్చినారు, ఆయన ప్రాణాలు కాపాడినారు.
ఓకే,
తర్వాత ఇంకా వాళ్ళు నిజామాబాద్ హాస్పిటల్కి పంపించినారు, అది వేరే విషయం. కానీ ప్రాథమిక చికిత్స ఇంజెక్షన్స్ అన్ని వాళ్ళు ఇచ్చినారు ఇక్కడ. ఇది గుర్తుపెట్టుకోండి అందరు మీరు.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ అవుతుంది, ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేస్తారు. ఇక్కడ నుంచి మళ్ళీ మనకు రిఫేర్ ఎక్కడ చేస్తారు, డిస్టిక్ హాస్పిటల్. సరైన ట్రీట్మెంట్ అక్కడ అయిపోతుంది. ఇక్కడికి వెళ్తే ఏమైపోతుంది అంటే మనిషి 100% బతికే ఛాన్సెస్ కూడా ఉంటుంది. స్నేక్ బైట్ అయిన తర్వాత ఫస్ట్ మనం కంగారు పడద్దు. భయపడితే ఏ పామైనా సరే, వెనమస్ కానీ నాన్ వెనమస్ కానివ్వండి, పాము గర్వంగానే భయపడద్దు, టెన్షన్ అస్సలు తీసుకోవద్దు. ఎక్కడైతే కరుస్తుందో పాము
కూడా పాము కరిస్తే తగ్గిపోతుంది అంటారు, అది చెప్తా అయినండి.
తగ్గదు.
దాని సైన్స్ ఏంది అని అంటే ఎక్కువ మట్టుకు పాములు విషపూరితం లేనివే ఉన్నాయి మన సమాజంలో.
ఓకే.
విషపూరితం ఉన్నటువంటి పాములు తక్కువ, విషం లేని పాములే ఎక్కువ ఉన్నాయి.
నాలుగే
ఏ పాములు ఎక్కువ ఉన్నాయి? విషం లేని పాములు. కానీ ఇది మన జనాలకు అవగాహన లేదు, ఇది విషపూరితమా విషం లేనిదా అనేటువంటిది తెలియదు.
Yes
జనరల్గా ఒక పాము కరిచింది మనకు తెలుస్తుంది. మన రైతు సోదరులు కావచ్చు, ఇంట్లో ఎవరైనా కానీ వాళ్ళకి పాము కరవగానే మనం ఏమనుకుంటామంటే ఫలానా మనిషి మంత్రం వేస్తాడు, ఏదో మందు పెడతాడు, తగ్గిపోతుంది అనుకుంటాం. యాక్చువల్గా తగ్గుతుంది. అది ఎందుకు తగ్గుతుంది అని అంటే ఆయన కరిసిన పాము విషము లేని పాము ఒకవేళ కరిస్తే ఆయన మంత్రము పనిచేస్తుంది, మందు పనిచేస్తుంది,
లేని పాప.
yes, right right.
విషం లేదు కాబట్టి. ఒకవేళ విషపూరితమైన పాము అయింది అనుకో, ఆయన మంత్రము మందు ఏం పనిచేయదు. ఇదంతా ఏంది అని అంటే ఒక అపోహ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే తను చెప్పినట్టు
అప్పుడు సార్, అప్పుడు ఆయన ఏం చెప్తారంటే, అంటే విషమైన పాము కరిచినప్పుడు మీరు లేట్ చేసి నా దగ్గరికి తెచ్చుడుకు మీరు గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళిపోరు అంటాడు.
ఒకవేళ తర్వాత ఆయన చనిపోతే ఆయన ఎట్లా సమర్థించుకుంటాడు అని అంటే మీరు రావడం లేట్ అయింది కాబట్టి విషం నెత్తికెక్కిపోయింది పోయిండు అనేది చెప్తారు.
Yes yes.
కాబట్టి ఎప్పుడు కూడా సైన్స్ అనేటువంటిది ఈరోజు చాలా డెవలప్ అయింది. సైన్స్ను నమ్ముకోవాలి మనము. మనకి ఏదైనా జరిగినా కానీ డాక్టర్లు ఉన్నారు, డాక్టర్ సలహాలు తీసుకోవాలి. అప్పుడు కానీ మనం ఏం ముందుకెళ్ళాలి. ఇష్టం ఉన్నట్టు ఊర్లలో చాలా మంది కూడా ఇప్పటికీ కూడా మన పిల్లల దగ్గర చాలా మంది ఇట్లా ఇవి ఉన్నాయి. Okay right, thank you Paisa.
School చదువుకునే పిల్లలు కాబట్టి మీ ఇంట్లో కూడా చిన్న పిల్లలు కూడా ఉంటారు స్కూల్కి వెళ్ళేటోళ్ళు. ప్రతిరోజు ఏడైనా కానీ ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు షూస్ అనేది తొడుక్కునే ముందు దులుపుకోవాలి. ఇది ఇంపార్టెంట్.
Correct.
ఎందుకంటే చిన్న ఈ పెద్ద పాము కాబట్టి ఏం కాదు, కనిపించేస్తుంది. చిన్న పాములు ఉంటాయి, జానే జానే ఉంటాయి. ఒక జానెడ్ పాము కూడా షూస్లో ఈజీగా కూర్చుంటుంది.
అది కోబ్రా స్నేక్ కావచ్చు, కామన్ క్రేత్ కావచ్చు, రసల్స్ వైపర్ కావచ్చు.
కోబ్రా స్నేక్ అయినా కావచ్చు, వేరే పాములు ఏమైనా కావచ్చు, కానీ వేసుకునేటప్పుడు ఎంత తొందర అప్పుడప్పుడు ఆ హెల్మెట్ కూడా చూసుకొని తొడుక్కోవాలి.
Okay right boss, thank you, thank you very much.
Okay okay, thank you, thank you sir.
ఇప్పుడు అందరూ Munna
silent.
Snake Rescuer కి thanks చెప్పాలి. చెప్పండి అందరూ.
Thank you. Okay okay, welcome.
అన్న యూట్యూబ్ ఛానల్ పేరు Munna Snake Rescuer. మీరు మేము కోరుకుంటున్నాం మీరు ఇంటికి పోయి మీ ఫోన్లతోటి అందరూ సబ్స్క్రైబ్ చేస్తారని. నా YouTube channel Nizamabad snake rescuer, Nizamabad snake rescuer నాది, అన్నది Munna Snake Rescuer.
ఆహా, Okay.
రెండు సర్చ్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇది
कहाँ है तुम? चलो, अच्छा अच्छा अच्छा, ठीक है, तो तुम निकलो। मैं इधर एक पाइथन रेस्क्यू आया था, मैं रेस्क्यू कर रहा हूँ, फॉरेस्ट डिपार्टमेंट से कॉल आया था।
మీరు ఎవరున్నా తేడా.
हाँ, रेस्क्यू कर लिया था। मैं है, हमारा अमजद भाई है। मैं मोसरे में है, मोसरे में गवर्नमेंट स्कूल में।
సార్ ఒక తారీఖు
कहाँ है तुम अभी? गाड़ी कहाँ है तुम्हारे? एक बाइक कहाँ है?
అరే
अरे फिर ला लो ना, फिर चल जाएंगे उस पर।
हाँ जी, मैं बाइक ला लेता हूँ ना मैं। अब गाड़ी किसके पास रख?
इंस्टा आईडी है क्या है तुम्हें?
Munna snake rescuer.
Insta ID भी।
हाँ।